హలో అండి, welcome back to my channel Deekshitha vlogs. అప్పుడే న్యూ ఇయర్ వచ్చేస్తూ ఉంది. రోజులు అనేవి చాలా త్వరగా గడిచిపోతూ ఉన్నాయి. అంతే కదండి, కొత్త రోజులు రావాలంటే పాత రోజులు గడిచిపోవాల్సిందే. అలానే కొత్తదనం రావాలంటే పాత మెమరీస్ అన్నీ కూడా వెళ్ళిపోవాలి. ఈ సంవత్సరంలో యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి నేను ఒక చిన్న టిప్ అనేది చెప్తాను. చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఉంటుంది. అందరూ యూట్యూబ్ అనేది అమౌంట్ కోసం అనేది చేస్తారు. అమౌంట్ కోసం కాదండి, మీకు మీ దగ్గర ఏమన్నా కంటెంట్ ఉంటే, మీకేమన్నా ఒక విషయం మీద ఎక్స్పీరియన్స్, అలానే ఇప్పుడు టైలరింగ్ అంటే టైలరింగ్ చేసే వాళ్ళకైతే టైలరింగ్, అలానే ఫుడ్ వ్లాగ్స్ చేసే వాళ్ళకంటే ఫుడ్ వ్లాగ్, అలా ఒక కంటెంట్ తీసుకొని మీరు ఖచ్చితంగా దాని మీదే అనేది ఫోకస్ చేయండి. మనకు రీచ్ వచ్చినా రాకపోయినా దాని మీదే వీడియోస్ చేస్తూ ఉండడం వల్ల మనకి భిన్న త్వరగా రీచ్ అవుతుంటుంది. నా ఛానల్ కూడా మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు. ఈ సంవత్సరంలో ఉన్న మీరు మీ బ్లెస్సింగ్స్తో నా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలనేసి కోరుకుంటున్నాను. చూద్దాము, ఈ 2025లో ఉన్న నా ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వాలనేసి మీరు బ్లెస్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను కిరాణా సరుకులు అనేవి తీసుకొని వచ్చాను. ఇంకా కొత్త సంవత్సరం వచ్చేస్తుంది కదా, మంత్లీ సరుకులు అనేవి తీసుకొని వచ్చేసాము. ఇంకా మొన్న మా స్టోర్కి అనేది వెళ్ళాను, జనరల్ స్టోర్కి, మేము తీసుకునే దగ్గరికి. అక్కడికి వెళ్ళి మంత్లీకి ఒక నెలకు సరిపడా కిరాణా సరుకులన్నీ తీసుకొని వచ్చుకున్నాను. ఏమేమి కావాలో మా ఇంట్లో ఉండే వాళ్ళకి, మాకు, మా హస్బెండ్కి, మా పిల్లలకు మేమేమేమి వాడతాము, మాకు కావాల్సినటువంటి కిరాణా సరుకులన్నీ తీసుకున్నాను. ఇంకా బట్టలు ఉతకాలి కాబట్టి ఏమేమి తీసుకున్నానో మీకు చూపిద్దామనేసి ఈ వీడియో అనేసి తీస్తున్నాను. ఇలా పిల్లలు చపాతీలు పూరీలు కావాలంటారు కదా, అందుకని చపాతీ పిండి, ఆశీర్వాద్ చపాతీ పిండి అనేది తీసుకున్నాను. ఇలా సోప్స్ కావాలి, మా పిల్లలు మైసూర్ శాండల్ సోప్సే వాడతాం మేము. ఇంకా మైసూర్ శాండల్ సోప్స్, అలానే నూనె కూడా అయిపోయింది, అందుకనేసి ఫ్రీడమ్ ఆయిల్ అనేది వాడతాం మేము. ఫ్రీడమ్ ఆయిల్ అని ఇవన్నీ సరుకులు అనేవి తీసుకున్నాము. బిల్ అయితే మాకైతే 3000 అనేది అయ్యింది. నెలకి 3000, ఒక 5000 అన్న కంపల్సరీ కావాలి సరుకులకే మాకు లిస్ట్కి. అంతే అండి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఖచ్చితంగా కావాల్సిందే. ఏది లేకపోయినా కానీ సరుకులు ఇంట్లో ఉండే పిల్లలతో మిడిల్ క్లాస్ మదర్ చేయాలంటే ఖచ్చితంగా ఒక 5000 అన్న సరుకులకి అనేది తీసి పక్కన పెట్టేయాలి. ఇంకా రెంట్ ఉండే వాళ్ళకైతే, మాకైతే రెంట్ లేదు, మాది ఓన్ హౌసే. ఇంకా రెంట్ ఉండే వాళ్ళకైతే చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి. దాంట్లోనే అన్నీ చూసుకోవాలి. ఇలా మేము మాకు కావాల్సినటువన్నీ చిన్న చిన్న వస్తువులు ఇంకా ఏమేమి కావాలో అన్నీ అనేది తీసుకున్నాము. ఇంకా సర్ఫ్ ఎక్సెల్ సోపులు, పిల్లలకు షాంపూలు, అలా సాల్ట్ ప్యాకెట్, ఇంకా కిచెన్ ఐటమ్స్ అన్నీ ఏమేమి కావాలో అన్నీ తీసుకున్నాను. నిజంగా వాళ్ళ స్టోర్లో అయితే చాలా రీజనబుల్గా ఉంటాయి ఇవి కాస్ట్లు అయితే. నాకైతే క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. వాళ్ళు ఎక్స్పైర్ అయినటువన్నీ వాళ్ళ షాప్లో అసలు ఏమీ పెట్టరు, అన్నీ పారేస్తారు. మంచి క్వాలిటీగా మంచి మంచి దాంతో అనేది పెట్టుకుంటారు వాళ్ళైతే. నాకైతే వాళ్ళ స్టోర్లోనే మేము మంత్లీ అనేది తీసుకుంటాము. ఎప్పటి నుంచో మేము ఇప్పుడే కాదు, ఒక 5 ఇయర్స్ నుంచి కూడా అక్కడే మా జనరల్ స్టోర్లోనే మేము అనేది ఈ కిరాణా సరుకులు అనేది తీసుకుంటాము. నిజంగా వాళ్ళ దగ్గర క్వాలిటీ అనేది సూపర్గా ఉంటుంది. మాకైతే బాగా నచ్చుతుంది. అందుకనేసి మేము ఎప్పుడూ అక్కడే తీసుకుంటాము. ఇంకా వచ్చే కొత్త సంవత్సరంలో అయినా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు కూడా స్టార్ట్ చేసేయండి ఖచ్చితంగా. నా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలని కోరుకుంటున్నాను. హలో అండి, కొత్త సంవత్సరంలో అయినా నా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలనేసి కోరుకుంటున్నాను. మీరు బ్లెస్ చేస్తే ఖచ్చితంగా నా ఛానల్ కూడా మానిటైజేషన్ అవుతుంది. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. నేనేం అమౌంట్ కోసం చేయట్లేదు. నాకు నచ్చింది కాబట్టి నేను చేస్తున్నాను వీడియోస్ అనేవి. నేను చేసే రెసిపీస్, నా లైఫ్ స్టైలు మీతో కూడా షేర్ చేసుకోవాలనేసి వీడియోస్ అనేవి పెడుతున్నాను.
ఏయ్ గమ్మున ఉండు.
ఓకేనా? నా వీడియోస్ నచ్చితే లైక్. Bye bye.